ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో మ్యాచ్ మొదలైంది. అరెరే, ఫస్ట్ ముంబై బ్యాటింగ్ చేస్తుంటే Rohit Sharma భారీ షాట్ చూసేవాళ్ళం కదా అనుకున్న ముంబై ఫ్యాన్స్కు ఫస్ట్ ఓవర్లోనే చెమటలు పట్టేశాయి. ఎందుకంటే ఢిల్లీ యంగ్ ఓపెనర్ ఆస్ట్రేలియా కుర్రాడు జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఫస్ట్ ఓవర్లోనే పంతొమ్మిది రన్స్ బాదేశాడు. అలా కళ్ళు మూసి తెరిచేలోపే రెండు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఢిల్లీ స్కోర్ను యాభై దాటించేశాడు. ఈ మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరూ బుర్రలో ఒక్కటే క్వశ్చన్,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సూపర్ ఫామ్లో ఉన్న బూమ్రా నుంచి సీజన్లో రెండో మ్యాచ్ ఆడుతున్న లూక్ వుడ్ వరకు ముంబైలో అందరు బౌలర్లను జాక్ ఉతికారేశాడు. జస్ట్ ఇరవై ఏడు బంతులో ఎనభై నాలుగు రన్స్ చేశాడు. కనీసం పవర్ ప్లే పూర్తయిన తర్వాతనే జాక్ జోరు తగ్గుతుందనుకున్న ముంబై కెప్టెన్ హార్దిక్ కష్టాలు అప్పటికీ తెరలేదు. జాక్ ఫ్రేజర్ ధనాధన్ షాట్ ఆడుతూ ఢిల్లీ స్కోర్ బోర్డును పరిగెత్తిస్తుంటే ఏం చేయాలో తెలియక తలపట్టు కూర్చున్న పాండ్యా దగ్గరకు నేనున్నా అంటూ వచ్చాడు పీయూష్ చావ్లా. ఒక సీనియర్ అని కూడా లేకుండా తన ఫస్ట్ ఓవర్లోనే ఎడాపెడా బౌండరీలు బాధిస్తున్న జాక్ పై ఈసారి రివెంజ్ తీర్చుకున్నాడు చావ్లా. ఎనిమిదో ఓవర్ మూడో బంతికి జాక్ను అవుట్ చేసేశాడు. అది చూసిన ముంబై ఫ్యాన్స్ అంతా
ముసలోడే గాని మహానుభావుడు.
అంటూ చావ్లాను ఆకాశానికి ఎత్తేశారు. అయితే జాక్ అవుట్ అయినా ఢిల్లీ ఇన్నింగ్స్ బ్రేకు లేని బండిలా దూసుకుపోతూనే ఉంది. కారణం షాయ్ హోప్. ఆడిన పదిహేడు బంతులు ఐదు సిక్స్లు బాదాడే విండీస్ వీరుడు. చివరిలో ట్రిస్టన్ స్టబ్స్ కూడా ఇరవై ఐదు బంతులు నలభై ఎనిమిది రన్స్ చేశాడు. స్టబ్స్ను అవుట్ చేయడం ముంబై బౌలర్లలో ఎవ్వరి వల్ల కాలేదు. దీంతో ఢిల్లీ ఏకంగా రెండు వందల యాభై ఏడు రన్స్ చేసి ముంబై ముందు టఫ్ టార్గెట్ పెట్టింది. అయితే ముంబై ఫ్యాన్స్ మాత్రం మా రోహిత్ తలుచుకుంటే ఏదో టార్గెట్టా ఊదేస్తాను చూడు అనుకుంటూ ధైర్యంగా ఉన్నారు. కానీ చేజింగ్లో కూడా పవర్ ప్లేలోనే ముంబై ఫ్యాన్స్కి షాక్ తగిలింది. వరుసగా రెండో మ్యాచ్లో కూడా సింగిల్ డిజిట్ స్కోర్కి అవుట్ అయ్యాడు రోహిత్. ఎనిమిది రన్స్ చేసి నాలుగో ఓవర్లోనే వెనక్కి వచ్చేసాడు. అయితే ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ క్రీజ్లో ఉండడంతో రోహిత్ అవుట్ అయితే ఏం, మా వాళ్ళు ఇద్దరు కొట్టేస్తారు చూడు అని ధైర్యంగా ఉన్నారు ముంబై ఫ్యాన్స్. కానీ వీళ్ళిద్దరు ట్వంటీస్లోకి రాగానే ఏదో సాధించేసాం అన్నట్టు అవుట్ అయిపోయారు. ఇలాంటి టైంలో వచ్చాడు తెలుగోడు తిలక్ వర్మ. ఎలాగైనా ముంబైని గెలిపించాలని నానా తంటాలు పడ్డాడు మనోడు. ముప్పై రెండు బంతులు అరవై మూడు రన్స్ చేశాడు. మనోడికి కెప్టెన్ Hardik Pandya కూడా కొంచెం హెల్ప్ చేశాడు. ఇరవై నాలుగు బంతులు నలభై ఆరు రన్స్తో పాండ్యా కూడా గట్టిగానే ఆడాడు. కానీ ఏం ప్రయోజనం, ఇలాగే ఆడితే గెలిచేస్తామని ఫ్యాన్స్ అనుకున్న టైంలో పుట్టుక్కున అవుట్ అయిపోయాడు పాండ్యా. చివరిలో టిమ్ డేవిడ్తో కలిసి ముంబైని గెలిపించడానికి తిలక్ వర్మ చాలా ట్రై చేశాడు. డేవిడ్ కూడా మూడు సిక్స్లు రెండు ఫోర్లతో పదిహేడు బంతులలో ముప్పై ఏడు రన్స్ చేసి బాగా ఆడుతున్నాడు అనిపిస్తున్న టైంలో ముఖేష్ కుమార్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. రివ్యూలో ఇంపాక్ట్ అంపైర్స్ కాల్గా రావడం, అప్పటికే అంపైర్ అవుట్ ఇచ్చేయడంతో డేవిడ్ పెవిలియన్కి వెళ్ళక తప్పలేదు. ఇక బ్యాట్స్మెన్ అంతా ఒక్కొక్కరుగా అవుట్ అయిపోతున్నా తిలక్ వర్మ మాత్రం క్రీజ్లో పాతుకుపోయి ఎలాగైనా టీంను గెలిపించాలని ప్రయత్నించాడు. కానీ తిలక్ను రన్అట్ చేసిన ఢిల్లీ కెప్టెన్ Rishabh Pant ముంబై ఫ్యాన్స్ అందరికీ షాక్ ఇచ్చాడు. ఇంతమంది పోరాడిన భారీ షాట్లు ఆడడానికి ట్రై చేసి వికెట్లు పారేసుకున్న ముంబై చివరకు తొమ్మిది వికెట్లు కోల్పోయి రెండు వందల నలభై ఏడు రన్స్ మాత్రమే చేయగలిగింది. అంటే గెలుపుకు పది పరుగుల దూరంలో ఆగిపోయిందనమాట. ఇక పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ సమయంలో కూడా పాండ్యాను చూసిన వాళ్ళంతా
మొత్తం మీరే చేశారు.
అంటూ కోపంగా పాండ్యా స్పీచ్ వినకుండానే బయటకు వెళ్ళిపోయారు. ఇదండి ముంబై వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ కథ. మా కథ మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అలాగే cricket కు సంబంధించిన ఇంకేదైనా ఇన్సిడెంట్ మీద వీడియో కావాలన్నా సరే కామెంట్ చేసి చెప్పేయండి. దానిపై కూడా ఇలాగే సరదాగా వీడియో చేసి మీకు అందిస్తాం. అప్పటి వరకు అడియోస్ అమిగోస్.